రాత్రి సమయంలో బ్రహ్మాండంతో సంభాషణ. రాత్రి సమయం ప్రపంచమంతా నిద్రకు సిద్ధమయ్యే సమయం. నగరంలోని సందడి తగ్గిపోతుంది. జీవనగతి కాస్త నెమ్మదిస్తుంది. ఈ క్షణంలోనే మనసు అత్యంత స్పష్టంగా ఉంటుంది. ఆత్మతో సంభాషించడానికి సిద్ధమవుతుంది. పరమహంస యోగానందగారు చెప్పినట్లు రోజంతా సందడి తర్వాత రాత్రి అనేది బ్రహ్మాండంతో లోతైన సంబంధాన్ని స్థాపించే పవిత్ర సమయం. మీరు బ్రహ్మాండంతో సంభాషణను ప్రారంభించే మూడు మాటలను తెలుసుకుంటే ప్రతి రాత్రి మీరు అద్భుతాలను ఆహ్వానించవచ్చు. మీరు ఎప్పుడైనా గమనించారా? మీరు కష్టపడుతున్నారు, ప్రార్థనలు చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు, కాని కొన్ని విషయాలు ఆగిపోతాయి. ఏదో అదృశ్య గోడ మిమ్మల్ని అడ్డుకున్నట్లు అనిపిస్తుంది. మీరు తప్పు చేయటం లేదు కావచ్చు, కాని బ్రహ్మాండంలో ఉన్న ఆ అదృశ్య శక్తిని మీరు జాగృతం చెయ్యలేకపోతున్నారు. ఆ శక్తి మీకోసం వేచియుంది. మీరు దానితో మాట్లాడాలని, దానిని ఆహ్వానించాలని. పరమహంస యోగానందగారు తమ ధ్యానం, సాధన, అనుభవాల ద్వారా చెప్పారు, బ్రహ్మాండం ఎల్లప్పుడూ వింటుంది. కాని దాని భాష వేరు. దాని కీలకం భావన, స్పష్టత, సరైన మాటలు. ఇప్పుడు ఊహించండి, ప్రతి రాత్రి నిద్రపోయే ముందు మీరు కేవలం మూడు మాటలు చెప్పారు. ఆ మూడు మాటలు బ్రహ్మాండానికి సంకేతమిస్తాయి. మీరు సిద్ధంగా ఉన్నారని, మీరు విశ్వసిస్తున్నారని, మీరు అద్భుతాల కోసం తెరిచి ఉన్నారని. ఆ మూడు మాటలు ఏమిటి? వాటి శక్తిని అర్థం చేసుకునే ముందు మనలోని లోతుల్లోకి చూడాలి. రాత్రి నిద్రపోయే సమయంలో మన ఆలోచనలు ఎలా ఉంటాయో గమనించాలి. చాలామంది రాత్రి నిద్రపోయే సమయంలో చింతల్లో మునిగిపోతారు. రేపు ఏం జరుగుతుంది? ఒకవేళ అది జరగకపోతే? నేను విఫలమైతే? ఎందుకు నాకు మాత్రమే ఇలా జరుగుతుంది? కాని ఎప్పుడైనా ఆలోచించారా? మీరు ఏ భావనతో నిద్రపోతారో అది మీ అవచేతనలో ఇమిడిపోతుంది. బ్రహ్మాండం దానిని గ్రహిస్తుంది. భయంతో నిద్రపోతే భయశక్తి వ్యాపిస్తుంది. విశ్వాసంతో నిద్రపోతే బ్రహ్మాండం మీ పక్షంగా పనిచేస్తుంది. యోగానందగారు చెప్పారు, మీరు మీలో ఏది పదే పదే పునరావృతం చేస్తారో బ్రహ్మాండం దానిని విస్తరిస్తుంది. మీరు రాత్రి నిద్రలోకి జారుకునే ముందు బ్రహ్మాండానికి ఒక సందేశం పంపితే, అది కేవలం మూడు మాటల్లో ఉంటే, అది మీ ఆత్మలోతుల నుండి బయటకు వచ్చి బ్రహ్మాండ శక్తులను జాగృతం చేస్తుంది. మొదటి మాట ధన్యవాదాలు.
ధన్యవాదాలు చెప్పడం, కృతజ్ఞతాభావం వ్యక్తం చేయడం అత్యంత శక్తివంతమైన శక్తి. మీరు బ్రహ్మాండానికి ధన్యవాదాలు చెప్పినప్పుడు, నాకు లభించిన దానితో సంతోషంగా ఉన్నాను అని చెప్పడం కాదు, బదులుగా నాకు రాబోయేదానికి కూడా నేను కృతజ్ఞుడను అని చెప్పడం. ఇది బ్రహ్మాండానికి ఒక సంకేతం. మీరు దాని నియమాలను అర్థం చేసుకున్నారని, మీరు వ్యతిరేకిస్తున్నట్లు లేదని, మీరు ప్రవాహంలో ఉన్నారని. రెండవ మాట, నేను విశ్వసిస్తున్నాను. నేను విశ్వసిస్తున్నాను అనే ఈ వాక్యం బ్రహ్మాండ శక్తికి స్వేచ్ఛనిస్తుంది. మనం భయపడినప్పుడు మనం విషయాలు అడ్డుకుంటాం. కాని నేను విశ్వసిస్తున్నాను అని చెప్పినప్పుడు మనం ఆ అదృశ్య శక్తికి సంకేతమిస్తాం, మేము సిద్ధంగా ఉన్నామని. ఏది వచ్చినా మేము స్వీకరిస్తాము, ఎందుకంటే మా ఆత్మకు తెలుసు, ఏది జరిగినా అది మా అభివృద్ధి కోసమే. మూడవ మాట, ఇది పూర్తయింది. ఇది పూర్తయింది అనే ఈ వాక్యం బ్రహ్మాండంలో పూర్తి శక్తిని పంపుతుంది. ఇది మిమ్మల్ని ఒక మానసిక స్థితిలోకి తీసుకువస్తుంది. మీరు కోరుకున్నది ఇప్పటికే మీ సొంతమైనట్లు. ఇదే ఆకర్షణ నియమం యొక్క రహస్యం. ఇప్పటికే మీ వద్ద ఉన్నట్లు ఊహించడం. ఇప్పుడు మీరు ఆ మూడు మాటలను అర్థం చేసుకున్నారు. ధన్యవాదాలు. నేను విశ్వసిస్తున్నాను. ఇది పూర్తయ్యింది. ఊహించండి, మీరు మంచం మీద ఉన్నారు. లోతైన శ్వాసలు తీసుకుంటున్నారు. గదిలో శాంతి నెలకొని ఉంది. మీరు కళ్ళు మూసుకునే నెమ్మదిగా చెప్తారు, ధన్యవాదాలు. నేను విశ్వసిస్తున్నాను, ఇది పూర్తయ్యింది. ఆ క్షణంలో బ్రహ్మాండంలోని అనంత శక్తులు మీవైపు ప్రవహిస్తాయి. మీ ఆత్మలో ఒక వెలుగు వ్యాపిస్తుంది. ఒక స్థిరత్వం, ఒక విశ్వాసం. ఈ మాటలు కేవలం వాక్యాలు కాదు, ఇది ఒక సాధన. యోగానందగారు చెప్పారు, శబ్దాలు ఆత్మ నుండి బయటకు వచ్చినప్పుడు అవి దేవుడి వరకు చేరుతాయి. కాని ఈ మాటలను యాంత్రికంగా పునరావృతం చేస్తే అవి అంతగా పనిచెయ్యవు. మీరు ఆ భావనను మీలో ఉత్పత్తి చెయ్యాలి. నిజమైన కృతజ్ఞత, లోతైన విశ్వాసం, పూర్తి సమర్పణ. ఇలా చేసినప్పుడు మీ జీవితం మారడం ప్రారంభిస్తుంది. చిన్న చిన్న సంయోగాలు, వ్యక్తులు, అవకాశాలు, శక్తి అన్నీ మారడం ప్రారంభిస్తాయి. కొందరు అంటారు, మేము ప్రయత్నించాము, కానీ ఏమీ మారలేదు. దీనికి యోగానందగారిచ్చిన సమాధానం, నిరంతరత్వమే కీలకం. బ్రహ్మాండం మీ ఆంతర్యాన్ని పరీక్షిస్తుంది. ఒక రాత్రి చెప్పి మరుసటి రాత్రి మర్చిపోతే మీరు బ్రహ్మాండాన్ని గందరగోళంలో పడేస్తారు. కాని ప్రతి రాత్రి పూర్తి శ్రద్ధతో, నిష్ఠతో ఈ మూడు మాటలను పునరావృతం చేస్తే మీ చేతన మారుతుంది. చేతన మారినప్పుడు ప్రపంచం మారడం ప్రారంభిస్తుంది.
ఒక రహస్యం. ఈ మూడు మాటలు చెప్పినప్పుడు మీరు మాత్రమే మారరు, మీ చుట్టూ ఉన్న శక్తి కూడా మారుతుంది. మీ ఇంటి వాతావరణం భారంగా ఉంటే, సంఘర్షణలు లేదా విచారం ఉంటే, మీ శక్తి ద్వారా మీరు దానిని మార్చవచ్చు. ఒక దీపం చీకటిని తొలగిస్తుంది. అలాగే మీ చేతన యొక్క వెలుగు మీ ఇంటిని ప్రకాశింపచేస్తుంది. మీ పిల్లలు, తల్లిదండ్రులు, జీవిత భాగస్వామి అందరూ ఈ శక్తిని అనుభవిస్తారు. ఒకరోజు వారు అడుగుతారు, నువ్వు మారిపోయావు, ఈ మధ్య ఏం చేస్తున్నావు? అప్పుడు మీరు చిరునవ్వుతో చెప్తారు, నేను ప్రతిరాత్రి బ్రహ్మాండంతో మాట్లాడుతాను. ఇదే భారతీయ జ్ఞాన సంప్రదాయం యొక్క లోతు. శబ్దమే బ్రహ్మం. శబ్దాలలో భావన ఉన్నప్పుడు అవి బ్రహ్మాండ భాషగా మారుతాయి. యోగానందగారు చెప్పారు, మీరు ఎక్కడికి వెళ్తున్నారో తెలుసుకోవాలంటే మీరు ప్రతిరోజూ, ప్రతి రాత్రి ఏమి ఆలోచిస్తున్నారో చూడండి. ఈ రాత్రి నుండి కొత్త ప్రయాణం. ఈ రాత్రి నుండి కొత్త ప్రయాణం ప్రారంభించండి. మంచం మీదకు వెళ్లే ముందు ఫోన్ను పక్కన పెట్టండి. ప్రపంచ చింతలను కాసేపు మరిచిపోండి. కళ్ళు మూసుకోండి. లోతైన శ్వాస తీసుకోండి. హృదయం నుండి చెప్పండి, ధన్యవాదాలు, నేను విశ్వసిస్తున్నాను, ఇది పూర్తయ్యింది. ఆ తర్వాత చూడండి, బ్రహ్మాండం మీ జీవితంలో కొత్త తలుపులను ఎలా తెరుస్తుందో. ఇది ఏ తాంత్రిక విధానం కాదు, ఏ మాయాజాలం కాదు. ఇది మీ ఆత్మ యొక్క పిలుపు. ఆత్మ పిలిచినప్పుడు బ్రహ్మాండం సమాధానమిస్తుంది. ఆత్మ బ్రహ్మాండంతో సంభాషించినప్పుడు భాష శబ్దాలది కాదు, కంపనాలది. అందుకే మనం లోతుగా ఏదైనా అనుభవించినప్పుడు ఒక ప్రార్థన, ఒక కోరిక లేదా ఒక కృతజ్ఞత అది నేరుగా బ్రహ్మాండ హృదయానికి చేరుతుంది. యోగానందగారు చెప్పారు, బ్రహ్మాండం మీ మాటలను వినదని ఎన్నడూ అనుకోకండి. మీ హృదయం నుండి వచ్చే ప్రతి భావనను అది గ్రహిస్తుంది. రాత్రి విశ్రాంతి కోసం మంచం మీదకు వెళ్ళినప్పుడు మన మనసు రోజంతా సంఘర్షణలతో, ఆలోచనలతో అలసిపోయుంటుంది. ఆ క్షణంలో మన చేతనను ఉన్నత భావనల వైపు మళ్లిచ్చితే సృష్టి యొక్క దివ్యత మనతో బంధం పొందుతుంది. రాత్రి నిద్రపోయే ముందు చెప్పే శబ్దాలలో కేవలం ధ్వని మాత్రమే కాదు, శక్తి ఉంటుంది. ఆ శబ్దాలు బ్రహ్మాండంతో కలిసే శక్తిని కలిగి ఉంటే వాటి ప్రభావం మరుసటి ఉదయం సూర్యుడి కాంతి కంటే శక్తివంతంగా ఉంటుంది. యోగానందగారు చెప్పారు, మీరు ఏ భావనతో నిద్రపోతారో అదే మరుసటి ఉదయం మీ చేతన స్థితిని నిర్ణయిస్తుంది. అందుకే ఈ మూడు మాటలను శ్రద్ధ, విశ్వాసం, ప్రేమతో చెప్పండి. ధన్యవాదాలు బ్రహ్మాండం.
ఇది కేవలం వాక్యం కాదు, చేతన యొక్క శక్తివంతమైన సందేశం. ఈ మూడు మాటలు బ్రహ్మాండానికి చెప్తాయి, మేము దాని ఉనికిని గుర్తిస్తాము, దాని కృపను గుర్తిస్తాము, దాని మార్గదర్శనం కోసం తెరిచి ఉన్నామని. కృతజ్ఞత ఒక రహస్యం. కృతజ్ఞత వ్యక్తం చేయడం సాధారణ కార్యం కాదు. ఇది ఒక రహస్యం, ఒక విజ్ఞానం. మనకు ఇంకా లభించని వాటి కోసం ధన్యవాదాలు చెప్పినప్పుడు మనం బ్రహ్మాండానికి చెప్తాం, మాకు దానిపై విశ్వాసముంది, దానిని పొందడం నిశ్చితమని. ఈ విశ్వాసం బ్రహ్మాండానికి గతినిస్తుంది. ధన్యవాదాలు, నీవు నా మాట వింటున్నావని నాకు తెలుసు అని చెప్పే ఆత్మ బ్రహ్మాండ తరంగాలతో కలిసిపోతుంది. పరమహంస యోగానంద్ గారు తమ సాధనలో ఈ సత్యాన్ని అనేకసార్లు అనుభవించారు. ప్రతి రాత్రి దేవునికి ధన్యవాదాలు చెప్పినప్పుడు ప్రపంచంలో ఏమి జరుగుతున్నా వారి లోపల ఒక స్థిరత్వం జన్మిస్తుంది. ఆయన చెప్పారు, మీరు కృతజ్ఞతతో ఉన్నప్పుడు బ్రహ్మాండం తన రహస్యాల తలుపులను తెరుస్తుంది. కృతజ్ఞత అనేది మనల్ని ఫిర్యాదుల చీకటి నుండి బయటకు తీసుకువచ్చి దివ్యత వెలుగులో నిలబెడుతుంది. అందుకే ఈ మూడు మాటలను ధన్యవాదాలు బ్రహ్మాండం అని శ్రద్ధ, విశ్వాసం, ప్రేమతో చెప్పండి. ఇది కేవలం వాక్యం కాదు, చేతన యొక్క శక్తివంతమైన సందేశం. ఈ మూడు మాటలు బ్రహ్మాండానికి చెప్తాయి, మేము దాని ఉనికిని గుర్తిస్తాము, దాని కృపను గుర్తిస్తాము, దాని మార్గదర్శనం కోసం తెరిచి ఉన్నామని. ఒక అద్భుతం. ఇది ఒక అలౌకిక అద్భుతం. కాని ఈ అద్భుతం కృతజ్ఞత నుండి, విశ్వాసం నుండి, యోగానందగారి సాధన నుండి వస్తుంది. బ్రహ్మాండం మీ జీవితంలో ఎలా ప్రవేశిస్తుందో తెలుసుకోవాలనుకుంటే ఈ రాత్రి నిద్రపోయే ముందు కేవలం మూడు మాటలు చెప్పండి. ధన్యవాదాలు బ్రహ్మాండం. హృదయం నుండి చెప్పండి. ఏ ఆడంబరం లేకుండా, ఏ అపేక్ష లేకుండా, కేవలం ఒక లోతైన ధన్యవాదం. మీకు జీవితాన్ని, అనుభవాలను, చేతనను ఇచ్చిన ఆ అదృశ్య శక్తికి. ఈ అభ్యాసం ఏం మంత్రం కాదు, ఏ తాంత్రిక ప్రక్రియ కాదు, కేవలం ఆత్మ యొక్క సరళమైన పిలుపు. ఇదే యోగమార్గం, సరళమైనది కానీ లోతైనది. ఈ చేతన ద్వారా మనం పరమాత్మకు సమీపిస్తాము. ప్రతి రాత్రి ఈ మూడు మాటలను పూర్తి శ్రద్ధతో చెప్పినట్లయితే కొంత సమయంలో మన వాస్తవికత మారడం మనం చూస్తాం. దుఃఖాలు తగ్గుతాయి, మనసు శాంతమవుతుంది, జీవితంలో దిశ వస్తుంది. బ్రహ్మాండం మన ఆత్మ యొక్క భాషను వింటుంది. ఆ భాష కృతజ్ఞతతో నిండి ఉంటే బ్రహ్మాండం మనకోసం అద్భుతాల తలుపులను తెరుస్తుంది.
కాబట్టి ఈ రాత్రి నుండి ఈ రహస్యాన్ని స్వీకరించండి. ప్రతి రాత్రి బ్రహ్మాండానికి ధన్యవాదాలు చెప్పండి. ఆ తరువాత చూడండి, బ్రహ్మాండం మీ ఆత్మలోని ఖాళీ స్థలాలను ప్రేమతో, శాంతితో, సమృద్ధితో ఎలా నింపుతుందో. చివరగా యోగానంద్ గారి మాటల్లో, కృతజ్ఞత అత్యంత శక్తివంతమైన ప్రార్థన. మీరు కృతజ్ఞత వ్యక్తం చేసినప్పుడు మీ దగ్గర ఇప్పుడే అన్నీ ఉన్నాయని ప్రకటిస్తున్నారు. కాబట్టి ఈ రాత్రి నుండి ఈ సాధనను అలవర్చుకుందాం. ప్రతి రాత్రి కేవలం మూడు మాటలు: ధన్యవాదాలు బ్రహ్మాండం. ఆ తరువాత చూడండి, బ్రహ్మాండం మీ ఆత్మకు ప్రేమతో, వెలుగుతో, అద్భుతాలతో ఎలా సమాధానమిస్తుందో. ఈ రహస్యమైన ప్రయాణం మీ సొంత జ్ఞానశోధనతో ముగిసింది. జ్ఞానం అనేది మీరు దానిని జీవించినప్పుడే జీవం పొందుతుంది. ఈ అభ్యాసాన్ని ప్రయత్నించండి, అనుభవించండి. మీ జీవితం మారిపోతుంది. ఇదే పరమహంస యోగానంద్ గారి సందేశం. మరో కొత్త రహస్యం, కొత్త జ్ఞానంతో మళ్ళీ కలుద్దాం. జై గురుదేవ్.